కళ్యాణ్ ఇంట్లో ఉన్న వాళ్ళందరి దగ్గరికి వచ్చి నేను ఒక శుభవార్త మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఇంకెందుకు లేటు, అదేంటో చెప్పు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కళ్యాణ్ అయితే నాకు సినిమాలో ఆఫర్ వచ్చింది, అన్ని పాటలు నేనే రాయాలంట అని చెప్పేసి అయితే చాలా సంతోషంగా ఊహూ అని చెప్పేసి అయితే గెంతుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే ఇంట్లో ఉన్న వాళ్ళందరూ అయితే చాలా సంతోషించి ఒక కేక్ని తెచ్చి కట్ చేసి డ్యాన్సులు చేస్తూ చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇక అందరం హ్యాపీగా ఉన్నట్లే అని చెప్పేసి అయితే పాటలు వేసుకొని మరీ డ్యాన్సులు చేస్తూ ఉంటారు. అది చూసిన తాతయ్య బామ్మగారు అయితే చాలా సంతోషిస్తూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న రుద్రాణి మాత్రం చాలా కోపంగా అనామికకు ఫోన్ చేసి ఇంట్లో జరిగిందంతా చెప్తూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న అనామిక చాలా కోపంతో ఇక నేను ఓపికతో ఉన్నాను, అది చాలా ఎక్కువ, ఇక నుండి నేను ఓపిక మరి నశించిపోయింది, నేను ఇక లంకా దహనమే చెయ్యాలనుకుంటున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రుద్రాణి అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి ఏం చెయ్యాలనుకుంటున్నావు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఇంతలో అక్కడ ఉన్న అనామిక మాత్రం ఏం చేస్తానో నువ్వే చూస్తావు కదా, అందరికీ తెల్లవారుజాముతే సూర్యుడు వస్తాడు, కానీ వీళ్ళు చీకటిలోకి వెళ్ళిపోతారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటూ ఫోన్ కట్ చేసేస్తూ ఉంటుంది. ఇంతలో అక్కడ రాజుకైతే ఆఫీస్లో ఉన్న వాళ్ళు ఫోన్ చేసి సార్ మన ఫ్యాక్టరీని ఎవరో కాల్ చేస్తున్నారు అని చెప్పేసి అయితే అంటూ ఉంటారు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా షాక్ అయిపోయి వెంటనే ఫ్యాక్టరీ దగ్గరికి బయలుదేరుతూ ఉంటాడు. అది చూడగానే అక్కడ ఉన్న కావ్య మాత్రం ఏంటండి ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పేసి అయితే చాలా గట్టిగా అడుగుతూ ఉంటుంది. ఆ మాటలు పట్టించుకోకుండా అక్కడ ఉన్న రాజు అయితే ఒక్కసారిగా స్పీడ్గా కారులో అయితే ఆఫీస్కి బయలుదేరుతూ ఉంటాడు. If you like this video please subscribe.